హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మా అబ్బాయి స్కూల్లోని వినాయకుడిని అంట తయారు చేశాడంట. నేను వద్దులే నాన్న ఎందుకని చెప్పి చెప్పాను. అయినప్పటికీ తయారైతే చేశాడు. స్కూల్లో వాళ్ళ మిస్ వాళ్ళు చెయ్యి సుకుమార్ నువ్వు బాగా చేస్తావు అంటే, మా అబ్బాయి ఆర్ట్స్ చేస్తాడనమాట. అలాగే ఇంకా బొమ్మలు కూడా మంచిగా రెడీ చేస్తాడు అని చెప్పేసి చేయమన్నారంట. నెంబర్ వచ్చి 3606 ఈ రోజుదే అనమాట. ఈ రోజే రెడీ చేశాడు. మట్టి ఇచ్చారు వీళ్ళు, మట్టెను ఇంకా అలాగే పైన ఉన్న చెమ్కీలు ఉన్నాయి కదా అవి కూడా ఇచ్చారంట. చూడండి ఫ్రెండ్స్ ఎలా తయారు చేశాడో, ఇది ఎలా ఉందో కమెంట్ అయితే చేయండి. నేనైతే భలేగా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాను. బాగా చేశాడు కదా. అంటే బాగా చేశాడంటే ఒక విషయం ఏమనుకోవద్దు మీరు. అంటే చిన్నప్పటి నుంచి అంటే మేము చర్చికి వెళ్తాం కదా, ఇలాంటి బొమ్మలు అంటే ఇలాంటి దేవుడి బొమ్మలు చేయడం ఇదే ఫస్ట్ టైము. అయినా బాగా చేశాడు అనుకుంటున్నాను నేనైతే, చాలా బాగా వచ్చింది. సుకుమార్ బాగా చేసావు కదా, ఏమన్నారు స్కూల్లోని?
బాగుందన్నారు. బాగుందన్నారు.
బాగుందన్నారా? గిఫ్ట్ ఇస్తారంట?
తెలీదు.
తెలీదా? బాగా చేశాడు కదా, నాకైతే బాగా నచ్చింది అనమాట. నీకెలా ఉంది చూడంగానే? బాగుందా? బాగా చేశాడు కదండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి. నాకైతే బాగా అనిపించింది అనమాట. ఫస్ట్ వద్దన్నా నేను, వద్దులే నాన్న ఎందుకు ఇలాంటివి అని చెప్పి చెప్పాను. ఆయన చేశాడు, చాలా బాగా చేశాడు కదా. Please subscribe.